హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చేసిన వరలక్ష్మి వ్రతం అయితే షేర్ చేస్తానండి. చాలా సింపుల్గా గ్రాండ్గా అయితే చేసుకున్నాను. సింపుల్గా అని ఎందుకు అంటున్నానంటే, ముందు కొన్ని వస్తువులు మనం రెడీగా పెట్టుకుంటే మన పని సింపుల్గా ఉంటుంది, ఇంకా గ్రాండ్గా కూడా ఉంటుందండి. అందుకని అలా అన్నాను. నేనైతే చాలా గ్రాండ్గా చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ముందు రోజే క్లీనింగ్లు అన్నీ అయిపోయావండి. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు అవి పెట్టేసి ముగ్గులు అవి పెట్టేశాను. బయట వాకిల్లో కూడా ముందు రోజే ముగ్గులు అవి పెట్టేశాను. మాకు ఇక్కడ వరిపిండితో ముగ్గు పెడితే ఉండదండి, నడుస్తూ ఉంటాం కదా, అందుకని ఇంకా చాక్ పీసెస్తో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఈ ముగ్గులు అవి పెట్టేశాక నైటే అమ్మవారిని రెడీ చేశానండి. కానీ నైటు 12 అయిపోయింది, సరిగా కుదరలేదు కూడా. ఇంకా మార్నింగ్ చూసుకుందాంలే అని ఇంకా అలా ఉంచేసి నేను పడుకుని పోయాను. ఇంకా తెల్లవారు లేచి ఇంకా కొంత అయితే రెడీ చేస్తున్నాను అమ్మవారిని. అప్పటికే చాలా తెల్లవారిపోయిందండి. నేను లేచేసరికి 6 అయిపోయింది. నైట్ లేట్గా పడుకోవడం వల్ల మార్నింగు లెగలేకపోయాను. 6 అయిపోయినా సరే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. నేను అమ్మవారి ఫేసే కానీ ఈ జ్యువెలరీ కానీ ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. అవన్నీ రెడీగానే ఉంటాయి. అవన్నీ వాష్ చేసి రెడీగానే ఉంచేసుకుంటాను. ఆ పూల దండలు అవన్నీ వాష్ చేసేస్తాను. ఇంకా జ్యువెలరీ అయితే ఆ పసుపు నీళ్ళల్లో వేసి తీసేస్తాను. ముందు రోజే నైటే ఇంకా అవన్నీ వేసేసి క్లీన్ చేసేసుకొని ఉంచేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే రెడీ చేసేవచ్చు అన్నీ రెడీగా ఉంటే. చాలా వరకు నైటే రెడీ చేసేసాను. కొన్ని ఇంకా జడ పెట్టడం అవి అయితే మార్నింగ్ చేశాను అమ్మవారికి. శారీ డ్రాపింగ్ అయితే నైటే చేసేసానండి. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారికి జడ అల్లుతున్నాను. జడ చాలా బాగా కుదిరింది అసలు. జడగంటలు కూడా పెట్టాను. నా దగ్గర జడబిళ్ళలు కూడా ఉంటే ఆ జడబిళ్ళలు కూడా పెట్టానండి. ఎవ్రీ ఇయర్ ఇంక ఇవే పెడతాను, మార్చను. నేను ఎప్పుడు అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసినా ఆ జడబిళ్ళలు ఆ జడగంటలే వేస్తాను. అస్తమానం అయితే కొననండి. అవన్నీ రెడీగానే ఉంటాయి. అమ్మవారికి వేసిన సవరం కూడా ముందు రోజే అల్లేసి ఉంచేసుకున్నానండి. అలా ఉంచేసుకొని ఉంచుకుంటే జస్ట్ అలా పెట్టేయడమేని చాలా సింపుల్గా అయిపోతుంది. జడబిళ్ళలు కూడా ఇక్కడ నేను పెడుతున్నాను. ఒకవైపు వంట కూడా అవుతుందండి. రైసు అవి పెట్టేశాను. చింతపండు కూడా స్టవ్ మీద పెట్టేశాను పులిహోర కోసమని. పరమాన్నం కూడా ఒకవైపు ఉడుకుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ అయిపోయాక లాస్ట్లో ఇంకా బూర్లు గారెలు వేసేస్తాను అనమాట. రెండు పనులు అయిపోతూ ఉంటాయి కదా. మాకు ఎలాగో పక్కనే ఇంకా వంటగది, ఆ పని ఈ పని చేసుకుంటూ ఉన్నాను. నాకు 9:30 కల్లా అంతా అయిపోయిందండి రెడీగా. 9, 10 అయ్యింది. 10:30కి ఇలా కూర్చున్నాను నేను పూజ దగ్గర.
ఇంకా ఈ విధంగా అయితే నేను అమ్మవారిని రెడీ చేశానండి. మా అమ్మవారి అలంకరణ ఎలా ఉన్నదనేది చెప్పండి. తర్వాత ఇంకా కలసము అవన్నీ ఏర్పాటు చేసుకోవాలని ఇంకా కిందన ఒక పీఠం వేసుకున్నాను. అక్కడ లక్ష్మీ అమ్మవారి పటం ఒకటి పెట్టానన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా కలసము అది ఏర్పాటు చేస్తాను. ఇంకా వంటలు కూడా అయిపోయేవండి. ఇంకా 9:30 ఇలా అయింది. ఇవన్నీ రెడీ అయిపోయేవి. ఇంకా నేను ఇక్కడ కూర్చోవడమేని కలసం కూడా పెట్టేశాను. ఇంకా పూజ దగ్గర కూర్చోవడమేనండి, పూజ చేసుకోవడమేని. చాలా సింపుల్గా అయిపోయింది పని అయితే. భయపడ్డాను ముందు. ఈ పని అంతా అయిపోయిన తర్వాత, వంటలు అంతా అయిపోయిన తర్వాత నేను శారీ కట్టుకున్నాను. ముందైతే శారీ కట్టనండి, శారీతో వర్క్ ఎక్కువ చేయలేను. ప్లస్ మనం శారీ పాడైపోతుంది, పట్టు చీరలు కడతాం కదా పూజలు అంటే. అందుకనే ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత శారీ కట్టాను. దేవుడి గుడిలో అయితే మా బాబు దీపారాధన చేశాడు. ఎవరి ఇయరు అంతే, ఇలా పెద్ద పూజలు ఏదైనా చేస్తే మా బాబు కానీ పాప కానీ దీపారాధన దేవుడి గుడిలో చేసేస్తారు. అన్ని పనులు మనమే చేయాలంటే కష్టం కదా, పిల్లలకి కూడా చెప్తూ ఉంటే వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటాయి. అందుకనే నేను ఇంకా బాబుని దీపారాధన చేసామన్నాను. ఇంకా కుందుల్లోన కూడా ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పూలతో అలంకరించానండి ఆ పటము, ఇంకా కలసము అవన్నీ అలంకరించేశాను. అలంకరించేశాక ఇంకా పూజ దగ్గర అయితే నేను కూర్చున్నాను. ఏ పండగకైనా టెన్షన్ ఉంటుందో ఉండదో కానండి, వరలక్ష్మి వ్రతంకి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాము. పూజ ఎలా అవుతుంది, ఎప్పుడు అవుతుందని. కొంచెం మనకి వరలక్ష్మి వ్రతం అంటే ఆడవాళ్ళకి కొంచెం ఇంట్రెస్టు, ఓపిక అన్నీ ఉంటాయి. మనము ఇష్టంతో చేస్తాం కాబట్టి ఆ టెన్షన్ అనేది ఉంటుంది, కామనే. నేను అలానే టెన్షన్ పడ్డాను, కానీ చాలా బాగా జరిగింది నా వ్రతం అయితే. నేను చాలా వరకు షూట్ చేయలేదండి. ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చినప్పుడు షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలా వరకు షూట్ చేయలేదు. నా వరకైతే చాలా హ్యాపీగా చేసుకున్నాను వ్రతం అయితే. ఇంకా అమ్మవారికి పూల జడికి గులాబీలు పెడుతున్నానండి. అసలు ఎంత బాగుందో తెలీదు. గులాబీలు పెట్టాక మంచి లుక్ అయితే వచ్చింది. ఇంకా అమ్మవారిని అలంకరించే కొద్దీ అలంకరించాలనిపిస్తుంది. ఇంకా నేను పూజ దగ్గర కూర్చున్నాను, అన్నీ పెట్టాను. కాకపోతే కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాం కదా. ఏదైనా మర్చిపోతే మా బాబుని అడిగాను నేనైతే. ఇంక అక్కడి నుంచి లెగలేదు. లెగిస్తే ఇంకా మనకు పనులు అవ్వవు. మనం పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఎవరినో ఒకరిని ఉంచాలండి, లేకపోతే కష్టం. ఎవరు లేకపోతే కనుక అన్నీ పర్ఫెక్ట్గా పెట్టేసుకోవాలి. అక్కడ ముందు రోజే రాసేసుకుంటే లిస్టు మనకు కరెక్ట్గా గుర్తుంటుంది, అలాగా పెట్టేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు మాత్రం ముందు రోజు బుక్ ఒకసారి చదువుతానండి. ఎవ్రీ ఇయర్ చేసినా మనకి చాలా వరకు గుర్తుండవు, అందుకనే చదువుతూ ఉంటాను. మీరు మొన్న వారం ఎవరైనా చేయకపోతే నెక్స్ట్ వీక్ చేస్తారు కదా, ఈ విధంగా ప్లాన్ చేసుకొని చెయ్యండి. చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా అవుతుంది.
మీరు అమ్మవారిని అలంకరణ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మీ దగ్గర జ్యువెలరీ ఇవన్నీ ఉంటే కనుక ఒక ఫేస్ కొనుక్కోండి చాలు. ఇంకా మన దగ్గర ఎలాగో కలసాలు అవన్నీ ఉంటాయి కదా, చక్కగా అలంకరణ చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు ఏమి అయిపోదండి ఆ అలంకరణకి. మన దగ్గర ఆల్రెడీ జ్యువెలరీ ఉంటుంది, రోల్డ్ గోల్డ్ ఉంటుంది కదా, అవి పసుపు నీళ్ళల్లో ముంచేసి అలంకరణ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తోరాలు కట్టుకుంటున్నానండి. తోరాలు మనం రెడీ చేసుకోవాలి ముందుగానే. తోర పూజ కూడా చేసుకొని మనకు ఒక తోరం కట్టుకోవాలి, అమ్మవారికి ఒక తోరణం, ఇంకా ముత్తైదులకి ఎవరికైనా ఒక తోరణం కడితే సరిపోతుంది. 3 తోరణాలు అయితే రెడీ చేసుకోవాలి. 9 ముళ్ళు వేయాలండి తోరణంకి. తోర పూజ చేసేటప్పుడు 9 ముళ్ళకి సంబంధించిన నామాలు అయితే ఉంటాయండి. ఆ 9 నామాలు చదువుకుంటూ తోర పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం కదా బుక్లో అయితే ఉంటుంది తోర పూజ కూడా, ఈజీగానే ఉంటాయి ఆ నామాలు. ఆ నామాలు చదువుకుంటూ పూజ చేసుకొని తోరణం కట్టుకున్నాక కథ అయితే చదువుకోండి. నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. లక్ష్మీ అష్టోత్తరం అయితే చదివానండి. టైం ఉంటే మన దీపవర్ణన కూడా చేద్దాం అనుకున్నాను. పూజ అంతా అయ్యేసరికి 11:30 12 అయిపోయింది. ఇంకా తాంబూలాలు కూడా ఇచ్చుకోవాలి కదా అని చదవలేదు. ఇంక ఈవినింగ్ చదువుదాంలే అనే విధంగా ఇంక ఊరుకున్నాను. నాకైతే అమ్మవారిని ఇలా అలంకరించి పూజ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా చాలా హ్యాపీగా అయితే చేశాను పూజ. చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది నిజంగా. నిదానంగా చేశాను, చాలా చక్కగా అయితే జరిగింది. అమ్మవారికి అయితే 5 రకాల ప్రసాదాలు పెట్టాను. పులిహోర, పరమాన్నం, బూరి, గారి, ఇంకా శనగలు అయితే తాలింపు చేశాను. ఈ విధంగా అయితే 5 రకాలు పెట్టాను. మనం 3 రకాలైనా పెట్టుకోవచ్చండి. అష్టోత్తరం చదివేశాక ఇంకా అమ్మవారికి తోర పూజ కూడా చేశాను. తోర పూజ చేసేసాక కథ చదువుకొని అమ్మవారి పాటలు కూడా పాడాను. కాకపోతే అవి అయితే రికార్డ్ చేయలేదు, అందుకనే ఇందులో అయితే యాడ్ చేయలేదండి. అమ్మవారికి అలంకరించుకొని ఘనంగా చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. ఖర్చు ఎక్కువ అవుతుందేమో అనుకుంటారు. ఏం అవసరం లేదు, అమ్మవారి ఫేస్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ మన దగ్గర ఉంటాయి కదండి. ఇంకా శారీ అయితే కొత్త చీర ఇంట్లో ఉంటుంది. కొత్తది లేకపోయినా మనం పూజలకు కట్టుకుంటాం కదా పట్టు చీరలు, అలాంటివి కట్టొచ్చు, తప్పులేదు. పసుపు నీళ్ళు చిమ్మి కట్టుకోవచ్చు. మనం మెయిన్ పూజ చేసేది కలసంకి. కలసంకి ఎలాగో బ్లౌజ్ పీస్ అయితే వేస్తాము కాబట్టి అమ్మవారి అలంకరణకి మాత్రం శారీ కట్టుకోవచ్చండి. పాతదైనా పట్టు చీర అయితే కట్టుకోవచ్చు. మనం ఓన్లీ పూజలకే కదా అవి కడతాము కాబట్టి కట్టవచ్చు, తప్పులేదు. ఇంకా జ్యువెలరీ అవన్నీ అంటే మనకి ఎలాగో ఇంట్లో ఉంటాయి. చక్కగా ఇంట్రెస్ట్ ఉంటే రెడీ చేసుకోవచ్చండి. ఎలాగో యూట్యూబ్లో ఎలా రెడీ చేయాలనేది వీడియోస్ చాలానే ఉన్నాయి.
ఇష్టంగా చేస్తే ఏది కష్టం అనిపించదు. ఖర్చు కూడా పెద్దగా ఏం అవ్వదండి. ఇవన్నీ చూసి అమ్మో ఎంత ఖర్చు అవుతుందో ఏమో, ఎంత ఘనంగా చేశారు అనుకుంటారు, కానీ నాకైతే ఏం ఖర్చు అవ్వలేదండి. పువ్వులకి, కొబ్బరికాయకి, అరటిపళ్ళకి వీటికే అయ్యింది. ప్రసాదాలంటే ఇంక ఇంట్లోనే ఉంటాయి కదా, బెల్లము అవి ఎలాగో బయట నుంచి తెచ్చుకుంటాము, వాటికే ఖర్చు అవుతుంది. అందరూ ఖర్చు పెట్టేదే ఇది, ఎంత సింపుల్గా చేసినా ఇదే ఖర్చు. నేను ఇంకా నైవేద్యాలు అవన్నీ అయితే అమ్మవారికి నివేదన చేసేసి అమ్మవారికి ఇంకా మంగళహారతి కూడా ఇచ్చేసాను. మంగళహారతి ఇచ్చేటప్పుడు మంగళహారతి పాటలు ఎవరికైనా వస్తే పాడుకుంటే చాలా బాగుంటుంది. నేను చిన్నగా పాడుకున్నాను ఆ మంగళహారతి పాట అయితే. నాకు పెద్దగా రావు, చూసి అయితే పాడగలను. ఇంకా చూసి పాడే టైం అయితే అక్కడ ఉండదు కదా, నేను ఒక్కదాన్నే. ఇంకెవరైనా పక్కన ఉంటే పాడేవాళ్ళు ఉంటే బాగుంటుంది. అంతేకాని మనం హారతి ఇచ్చేటప్పుడు చూసి పాడాలంటే కష్టం కదా. అందుకనే నాకు వచ్చిన విధంగా అయితే పాడుకొని మంగళహారతి అయితే ఇచ్చేసాను. అమ్మవారికి ఇలానే చేయాలని ఏమి లేదండి, మన స్తోమతకి తగ్గట్టుగా ఎంత చేసినా పర్వాలేదు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో అయితే ఎవ్వరూ తగ్గట్లేదండి, పేద ధనిక అని ఏమీ లేదు, అందరూ చాలా చక్కగా చేసుకుంటున్నారు, చాలా ఘనంగా చేసుకుంటున్నారు చెప్పాలంటే. ఇంకా ఈ విధంగా అయితే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. తర్వాత ముత్తైదువుల్ని కూడా పిలిచి తాంబూలాలు అయితే ఇచ్చాను. తాంబూలాలు కూడా ఇవ్వడం అయిపోయిన తర్వాత నేను కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అమ్మవారి అలంకరణ అవన్నీ అయితే ఇలా వీడియోస్ తీశాను. రీల్స్లో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. తర్వాత వీడియోలో ఈవినింగ్ పూజ ఇంకా పీఠం ఎప్పుడు కదిపాను అనేది మీకు షేర్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.